డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించిన కోనసీమ రైతులు ధాన్యం బకాయిలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు చేసి నేటి వరకు డబ్బులు జమ చేయలేదని రైతులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు.
ఎన్డీఏ ప్రభుత్వం తక్షణమే రైతుల గురించి ఆలోచించి రైతుల సమస్యలు పరిష్కరించాలని వారు కోరారు. కలెక్టర్ అందుబాటులో లేకపోవడంతో రైతులు లోపల కార్యాలయంకి చొచ్చుకొని వచ్చి ఆందోళన చేపట్టారు. జాయింట్ కలెక్టర్ చర్యలకు పిలవగా హాజరైన మల్కీపురం, అల్లవరం, అయినవిల్లి, అమలాపురం, గన్నవరం మండలాలకు సంబంధించిన రైతులతో చర్చలు జరిపిన అనంతరం జాయింట్ కలెక్టర్ బయటకు వచ్చి వారం రోజుల్లో సమస్త సమస్యలను పరిష్కరిస్తానని, డబ్బులు అకౌంట్లో జమ చేస్తానని హామీ ఇచ్చారు.
10,000 కోట్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న మేము రోజు వచ్చి కలెక్టర్ గారికి ఇస్తే రిప్రజెంటేషన్ ఇస్తే 1000 కోట్లు కొట్టారు. మొత్తం స్టేట్ లెవెల్ కొడితే మాకు వెనకాలకి రావటం వెస్ట్ గోదావరి, ఏలూరు ఇవన్నీ ముందు వస్తాయి. డేట్ వైజ్ కొడతారండి. డేట్ వైజ్ కొడితే వాళ్ళకి పడిపోయాయండి 1000 కోట్లు. వీళ్ళకి ఓన్లీ అంటే మనకి 10 రూపాయలు రావాల్సిన 2 రూపాయలు పడ్డది. 635 కోట్లు రావాలి. 635 కోట్లు కోనసీమ జిల్లాకి ఓన్లీ 174 కోట్లు ఆగిపోయింది. సగం షేర్ మాకు ఆగిపోయింది. వీళ్ళకి 2 లక్షల రూపాయలు ధాన్యం వెళ్తే 2 లక్షల రూపాయలు కూడా స్టక్ అయిపోయింది. అదే మిల్లర్ కానీ చూడండి, 1,50,000 అలా వారానికి 10 రోజులు సరిపోతుంది. గత ప్రభుత్వంలో 4 రోజులు అయింది. ఈ ప్రభుత్వం వచ్చింది 2 నెలలు 3 నెలలు 15 రోజులు అవుతుంది ధాన్యం చేయలేదు.
రైతులందరూ కలిపి ఏకగ్రీవంగా వినిపించుకునే విన్నపం ఏమనగా, మేము ధాన్యం అమ్మి 3 నెలలు గతించింది, 90 రోజులు పూర్తయింది. పూర్తయినప్పటికీ 60 రోజుల నుంచి కలెక్టరేట్కి వచ్చి వారం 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 రోజులు కూడా ఏమండి డబ్బులు పడతలేదని మొరపెట్టుకున్నా కూడా ఎవరో ఏ చెవిని పెడచెవిని పెట్టుకున్నారు తప్ప ఎవరో స్పందించలేదు. పడిపోతాయి పడిపోతాయని వారం రోజులు గతించారు తప్ప ఇవాళకే రూపాయి పడలేదు. అందుచేత ప్రభుత్వం రైతుల పట్ల చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. ఈ నిర్లక్ష్యాన్ని మానుకుని 20 రోజులు గతంలో టైం పెట్టారు. 20 రోజులు వెళ్ళకపోయి 90 రోజుల వరకు ఎదరికి తీసుకొచ్చిన పరిస్థితి వచ్చింది. అందుకని ఈ ప్రభుత్వం వారు రైతుల్ని వెంటనే ధాన్యం అమ్మిన 24 గంటల్లో డబ్బు వేసి పరిస్థితి రావాలని చెప్పేసి మా రైతులందరి తరపున తెలియజేసుకున్నాం. అది కాకుండా రైతు మిల్లర్గా ధాన్యం అమ్మిన వెంటనే బీజీ ఇమీడియట్ గా కట్ అవుతుంది. ఆ కట్ అయిన రూపాయలు ధాన్యం రైతుది కాబట్టి ఆ రైతు అకౌంట్ లో ఒక ధర్మంగా ఆలోచించి ధర్మంగా చెల్లాలి అంటే రైతు అకౌంట్ లో పడాలి. అది ఎటు పోతుందో ఎవరికి తెలియని పరిస్థితి. రైతు యొక్క అమాయకత్వం వలన రైతుకి మనకి అమ్మిన రోజు నాడు బ్యాంకులో బీజీ కట్ అయిన రోజు నాడు మనకి ఎందుకు రాకపోవాలన్న ఆలోచన ఏ రైతుకి లేదు.
ఆ దానివల్ల రైతు చాలా హీనస్థితికి కింద స్థితికి దిగజారిపోతున్నాడు. దాన్ని ప్రభుత్వం వారు తెలుసుకుని, ఇవన్నీ తెలుసుకుని మీరు ఇమీడియట్గా డబ్బులు ఈ ఇక నుంచి అయినా భవిష్యత్తులో 24 గంటలకే రైతు అకౌంట్లోకి రావాలి, బీజీ కట్ అయినా రైతు అకౌంట్కి రావాలని మేము మరీ మరీ ప్రభుత్వం వారు కోరుచుకున్నాం. రైతుల పట్ల మాత్రం నాయకులు, అధికారులు చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ నిర్లక్ష్యం చాలా తప్పుడు పద్ధతి అని మేము విన్నపించుకుంటున్నాం. గత ప్రభుత్వం, వెళ్ళిపోయిన ప్రభుత్వం ఇలాగే చేయటం వల్ల చాలా దెబ్బతింది. మళ్ళీ ఇదే ప్రభుత్వానికి కూడా ఇదే నడక నడిస్తే ఎంతకన్నా ఎదురైన పరిణామాలు ఎదురవుతాయని మేము చాలా ఘాటుగా తీవ్రంగా చెప్పుకుంటున్నాం. ఈవేళ ఉచితంగా ఇచ్చే పథకాలు, పెన్షన్ ఉంది, తెల్లారకుండా 5 గంటలకే నిద్ర లెగ్గొట్టి పింఛను ఇచ్చారు. అలాంటప్పుడు ఒక రైతు 6 నెలలు కష్టపడి చేలో బాధపడి నా సొమ్ములు నాకిమ్మని కలెక్టరేట్ కాడికి వచ్చి వారం రోజులు మొరపెట్టుకుంటే ఈ వేళకి దిక్కు దివాణం లేదు. దీన్ని అడిగిన నాయకుడు లేడు, దీన్ని పట్టించుకుని నాయకుడు లేడు ఎవడను. అంటే దీనికి కారణం ఏంటంటే రైతు యొక్క అమాయకత్వం, రైతు యొక్క చిన్న చూపు, రైతు యొక్క తెలివితేటలు తక్కువ వలన వీళ్ళ ఆటలు సాగుతున్నాయి. గతంలో ఇతకి మీదటైతే ఈ రైతు కూడా తెలివి నేర్చాడు. ఈ సాగమని మినపించుకున్నా 24 గంటల్లో ఇక్కడ నుంచి ఎప్పుడైనా సరే ధాన్యం అమ్మితే 24 గంటల రూపాయలు చెల్లించాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. లేకపోతే
క్రాప్ హాలిడే ఇచ్చేస్తాం.
ప్రభుత్వం వారికి చేత కాకపోతే మా దగ్గర ధాన్యం కొనక్కర్లేదు, మేము అమ్ముకుంటాం. రూపాయికో పాపాయికో అమ్ముకుని ఎప్పటికప్పుడు డబ్బులు చేసుకుని ఉన్న కాడికి నడుచుకుంటాం. మిమ్మల్ని కొనమని ఎవరు చెప్పాడు? మమ్మల్ని ఇబ్బంది పెట్టమని ఎవరు చెప్పాడు? మిమ్మల్ని కొనమని మేము అడిగామా? మీరు కొనటం మానేయండి, మిల్లర్కి అమ్ముకుంటాం.
మాకు ధాన్యం ఇప్పటికి ఒక్క రూపాయి కూడా మాకు వేయలేదు. ఏ గవర్నమెంట్ గతంలో వెళ్ళిపోయిన గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా కూడా ఒక్క రూపాయి మాకు వేయలేదండి. ఇప్పుడు కూడా మాకు రూపాయలు వేయకపోతే మాకు ఆత్మహత్యలు శరణం, లేకపోతే నిరాధారణ కూర్చున్నాం. మేడం గారు అయితే శనివారం లోపల వేస్తారని చెప్పారు, అది చూస్తాం. ఒకవేళ శనివారం దాటితే మేము నెక్స్ట్ ఇక్కడ నిరాదీక్ష చేస్తాం. అది మా పరిస్థితి. 3-4 సార్లు చేసి మేడం, 3-4 సార్లు చేసేసి ఉంటాం. గతంలో కూడా మేడం గారు ఇలాగే వారంలో పడతాయి, 10 రోజులు పడతాయని చెప్పారు తప్ప ఇంతవరకు మాకు న్యాయం చేయలేదండి. ఏ అధికారి మాకు న్యాయం చేయలేదు, ఏ ప్రజాప్రతినిధి కూడా మాకు న్యాయం చేయలేదు.